A P సీఎంగా chandrababu నాలుగవసారి కొనసాగుతున్నారు. ఆయన మరో టెర్మిన్ కొనసాగాలని టీడీపీ కూటమిలో రెండవ అతిపెద్ద పార్టీగా ఉన్న జనసేన గట్టిగా కోరుకుంటోంది. మరోవైపు చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో టీడీపీ కూటమి ఖచ్చితంగా నెగ్గుతుందని, వైసీపీకి ఇక ఎప్పటికీ అధికారం దక్కే సీన్ లేదని కూటమి పెద్దలు ధీమాగా ఉన్నారు. అయితే రాజకీయాల్లో తలపడిన సీనియర్ నేత మాజీ మంత్రి mudragada padmanabham ఈ విషయంలో ఏ రకమైన అంచనాతో ఉన్నారు అనడానికి ఆయన లేటెస్ట్ గా ముఖ్యమంత్రి chandrababuకు రాసిన లేఖలో స్పష్టం చేశారు. రెడ్ బుక్ అంటూ ఆయన ప్రస్తావిస్తూ ఇలా రాజకీయ ప్రత్యర్థులను రెడ్ బుక్ పేరిట వేధిస్తే రేపటి రోజున జగన్ మళ్లీ అధికారంలోకి వస్తే అప్పుడు మీకు కూడా ఇలాంటివే పరిస్థితులు ఉంటాయని భవిష్యత్తుని దర్శనం చేయించారు. ఏపీలో వైసీపీ క్యాడర్ ని వేధిస్తున్నారు అంటూ ఆయన రాసిన ఈ లేఖ ఇప్పుడు సంచలనంగా మారింది. అంతేకాదు, ఆయన chandrababuతో తన సాన్నిహిత్యాన్ని కూడా గుర్తు చేసుకున్నారు. రాజకీయ ప్రత్యర్థులను వేధించే గుణం బాబులో గతంలో తాను చూడలేదని కూడా mudragada చెప్పారు. బాబు, తాను, వైఎస్ఆర్ ముగ్గురం ఒకేసారి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అసెంబ్లీలో అడుగు పెట్టామని, సమకాలీనులమని అన్నారు. అయితే ఈ లేఖలో mudragada ప్రస్తావించింది ఏంటి అంటే, ఏపీలో ఎవ్వరూ ఎప్పుడూ శాశ్వతంగా అధికారంలో ఉండరని, ఏపీ ఎవరి జాగీరు కాదని, దాని అర్థం ఏంటి అంటే ఈ రోజున టీడీపీ కూటమి అధికారంలో ఉన్న రేపటి రోజున వైసీపీ కూడా రావచ్చు అని, అప్పుడు వారు కూడా ప్రత్యర్థులను ఇదే విధంగా రెడ్ బుక్ అంటూ వేధిస్తే అప్పుడు సంగతి ఏంటి అని ఈ రోజు అధికారంలో ఉన్న టీడీపీ కూటమి పెద్దలు ఆలోచించుకోవాలని mudragada సూచించారు. రాజకీయంగా వేధింపులు అన్నవి మంచి రాజకీయం కాదని, గతంలో ఎప్పుడూ ఇలాంటివి లేవని ఆయన చెప్పారు. తమ రోజులలో అంతా స్నేహభావంతో ఉండేవారు అని కూడా అన్నారు. ఇవన్నీ చెబుతూనే జగన్ మళ్లీ అధికారంలోకి వస్తారు అన్నట్లుగా మాట్లాడారు. ఈ లేఖకు టీడీపీ పెద్దలు ఎలా రియాక్ట్ అవుతారు అన్నది పక్కన పెడితే వైసీపీ వారికి మాత్రం చాలా ఆనందంగానే ఉంది అని అంటున్నారు. ఎందుకంటే జగన్ మళ్లీ సీఎం అవుతారు అన్నట్టుగా mudragada ఈ లేఖలో జోస్యం చెప్పారని అంటున్నారు. రాజకీయాల్లో ఓడలు బల్లవుతాయని, బళ్ళు మళ్లీ ఓడలవుతాయని చెబుతారు. మరి రాజకీయంగా ఎన్నో చూసిన mudragada ఏపీ పరిస్థితులను అవగాహన చేసుకొని ఈ జోస్యం చెప్పారా అన్నది చర్చకు వస్తోంది. ఏది ఏమైనా జగన్ మళ్లీ సీఎం అంటూ పెద్ద ఆయన చెప్పిన ఈ మాటలు ఏపీ పాలిటిక్స్ లో చర్చకు తావిస్తున్నాయి.